అమ్మఒడి కూడాను ఒకరికి ఇంటికి ఒకరికి అని ప్రకటించారు జగన్ గారు, ఖచ్చితంగా ఇచ్చారు. ఇచ్చినప్పుడేమో ఆంధ్రప్రదేశ్ అమ్మేస్తున్నారు అని అన్నారు. వీళ్ళు వచ్చేసి జగన్
ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ ఎలా ఉన్నాయండి?
ఎలా ఉన్నాయి అసలు, ఎవరైనా పాలిస్తున్నారా లేదా అన్నట్టుంది. అసలు ఎవరైనా లీడర్స్ ఉన్నారా లేరా అంటే ఇప్పుడు ఎవరు లేని ఇల్లు ఎలా ఉంటుందండి, అలా ఉంది.
165 మంది ఉన్నారు కదా, ఎవరు లేరంటారు?
ఉన్నారు, ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఉన్నారు, ఎవరు పట్టించుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ని?
అసెంబ్లీ సెషన్స్ కూడా జరుగుతున్నాయి కదా.
సెషన్స్ అసెంబ్లీ వరకే, జనాల్లోకి లేవేమి. జనాల్లోకి ఏం వెళ్తున్నాయని
జగన్ గారు అసెంబ్లీకి వచ్చి మరి ఇవన్నీ మాట్లాడొచ్చు కదా.
ఆయన మాట్లాడే అవకాశం చాలా ఉంది, మాట్లాడతారు. మాట్లాడే టైం వచ్చినప్పుడు చూడాలి కదా. ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తున్నారో చూసిన తర్వాత మాట్లాడతారు.
అంటే మొన్న వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతారా, లేకపోతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తారు అసెంబ్లీకి? టైం పడుతుందా?
వస్తారు, వచ్చే రోజు చాలా దగ్గరలో ఉంది. అంటే వీళ్ళు ఏం చేస్తారు అనేది చూసే క్రమంలో ఉన్నారు జగన్ గారు. ఎందుకంటే వాళ్ళు మేము వచ్చేసి ఇది చేస్తాం అది చేస్తాం పొడి చేస్తాం అన్నారు కదా, కూటమి వస్తుంది అని చెప్పేసి. సో వాళ్ళు ఏం చేస్తారో ఫస్ట్ చూసి ఆ తర్వాత నిదానంగా స్టెప్లు వేస్తారు.
అంటే 151 సీట్లు వచ్చిన జగన్ 11 సీట్లు పడిపోయాడనేటువంటి ఆ అవమానంతోనే రావట్లేదు అసెంబ్లీకి అని అంటున్నారు.
అవి ఎలా వచ్చాయి అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ పాలన బట్టి కూడా అందరికీ అర్థమైపోతుంది. చాలా వరకు ఆ 150 సీట్లు వచ్చిన తర్వాత కూడా జనాలు మేము వేసాము మేము వేసాము మేము వేసాము అంటున్నారు జగన్ గారికి. చాలా మంది మేము వేసామని తర్వాత కూడా అక్కడ 11 సీట్లే ఎలా వచ్చాయి అనేది కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది.
అంటే సింహం సింగిల్గా కూడా అసెంబ్లీకి రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు
ఎవరది అనేది.
కూటమి అభిమానులు, కార్యకర్తలు, లీడర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ అంటున్నారు.
ఇప్పుడు ఆయన రాకపోతే ఆయనకు వాళ్ళ అంటే వాళ్ళు ఆయన రాకపోవడం వల్ల వీళ్ళు ఏం చేయట్లేదా ఆంధ్రప్రదేశ్కి?
అంటే 40% ఓట్ షేర్ ఇచ్చిన ప్రజల కోసం అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి కదా అని అంటున్నారు.
వస్తారండి, వస్తారు. ఆయన వచ్చి మాట్లాడాలని ఎదురు చూస్తున్నారా? వీళ్ళ పనులు వీళ్ళు చేయాలి కదా, ఆయనతో ఏంటి పని? ఇప్పుడు ఆయన రావాల్సినప్పుడు వస్తారు, మాట్లాడతారు. మాట్లాడే రోజు చాలా దగ్గరలో ఉంది, ఖచ్చితంగా వస్తారు. ప్రజలే ప్రశ్నిస్తున్నారు. ప్రజలు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు కూడా. ఇప్పటికి దగ్గర దగ్గర 9 నెలలు ఏమవుతుంది ఆ కూటమి వచ్చి ఏమైంది? ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది.
మొన్న తల్లికి వందనం కూడా మేము ఏప్రిల్ నెల నుంచి ఇంటికి 15,000 ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము, చెప్పింది హామీలు అన్నీ కూడా మేము చేస్తాము అని చెప్పేసి కూడా చెప్పారు. మరి జగన్ గారు హామీలు ఇచ్చినట్టు వీళ్ళు ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది అంటారా?
ఆంధ్ర ప్రజలే చెప్పాలి మాట. యాజ్ యూజువల్ నేను కూడా ఆంధ్ర అమ్మాయినే, కాకపోతే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి అనొచ్చు నువ్వు అక్కడ కూర్చొని ఏం మాట్లాడుతున్నావు అని. ఆంధ్రాలో మా వాళ్ళంతా అక్కడే ఉన్నారు, చూస్తున్నాము, ఇస్తాము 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 అని ఎక్కడ ఎన్నికలకి ముందు నుంచి చెప్పారు. సరే నిజంగా ఇస్తారేమో అని చెప్పేసి మా జనాలు కూడా ఏమంటారు గొర్రెల్లాగా వెళ్ళి వేసేసారు. అప్పుడు అమ్మఒడి కూడాను ఒకరికి ఇంటికి ఒకరికి అని ప్రకటించారు జగన్ గారు, ఖచ్చితంగా ఇచ్చారు. ఇచ్చినప్పుడేమో ఆంధ్రప్రదేశ్ అమ్మేస్తున్నారు అని అన్నారు. వీళ్ళు వచ్చేసి జగన్ గారు కాదు, మన చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఇంటికి ఇద్దరికి ఇస్తానన్నాడు. మరి ఆయన ఎక్కడి నుంచి దోచుకొచ్చి ఇస్తానన్నాడు? ఆ మాట వీళ్ళకి అర్థం కాలేదా? జనాలకి, ఓట్లేసే వాళ్ళకి ఒకరికి ఇస్తేనే అమ్ముడు పోతుంది, మరి ఇద్దరికి ఇస్తానంటే ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఆయన? పక్క రాష్ట్రాలను కూడా అమ్మేసి తీసుకొస్తాడా? ఆ మాత్రం అర్థం చేసుకోలేరా జనాలు? ఇప్పుడు ఒకరు ఆ ఇద్దరికి కాదు కదా, ఒకరికి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. అప్పటి వరకు పిల్లలు ఫీజులు కట్టడానికి ఇబ్బంది లేకుండా జగన్ గారికి ఏదో సాయం చేసేవారు, ఆటోల వాళ్ళకి సాయం చేసేవారు. అప్పుడు ఏమన్నారు? ఆటో వాళ్ళకి డబ్బులు ఇవ్వడం వల్ల సోమరిపోతులు అయిపోతున్నారు అన్నారు. ఈఎంఐ కట్టుకోవడానికైనా పనికొచ్చేది కదా, ఏదో బ్రేక్ ఫెయిల్ అయితే దానికి రిపేర్కైనా పనికొచ్చేది కదా ఆటో వాళ్ళకి. అలాంటిది కూడా లేకుండా అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు అర్థమవుతుంది. అప్పుడు ఏంటి, ఖాళీగా ఊర్లలో ఉండే చాలా మంది అంటే డిగ్రీలు చేసి ఆగిపోయిన పిల్లలకి ఏమంటారు ఈ జాబ్స్ లాగా ఉండేవి. ఇప్పుడు అది కూడా లేదు, ఏది లేకుండా అయింది. ఇది అయ్యే వరకు కానీ అంటే ఏమంటారు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటారు చూడండి, 5 సంవత్సరాల వరకు ఆకులు పట్టుకునే ఉండాలి ఇంకా మన వాళ్ళు.